Hi friends, welcome to my channel. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మీకు కలిమి పండ్లు తింటే దానివల్ల కలిగే ఉపయోగాల గురించి మీకు చెప్తాను ఫ్రెండ్స్.
ఇది భారతదేశానికి చెందిన విశాలమైన సెమీ వైన్ పొద లేకపోతే కలిమి చెట్టు అంటారు. ఇది ఎక్కువగా మన దేశంలో దీనిని కలిమి చెట్టు అంటారు. ఈ చెట్టుకు పెద్ద పెద్ద ముళ్ళు కలిగి ఉంటాయి. ఈ చెట్టుకు మంచి సువాసన గల తెల్లని పువ్వులు కూడా ఉంటాయి. ఈ పండ్లు ద్రాక్ష పండు కలర్లో చిన్న చిన్నగా కలిగి ఉంటాయి. ఈ చెట్టు ఎక్కువగా అడవుల్లో ఉంటుంది. వీటి కాయలు పుల్లగాను పండ్లు తీయగాను ఉంటాయి. ఈ పండ్లతో మనం చట్నీలు కూడా చేసుకోవచ్చు. ఈ పండ్లు తినడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ పండ్లు తినడం వల్ల మనిషికి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ పండ్లలో అధిక విటమిన్ మరియు సి, ఐరన్ వంటి విటమిన్స్ చాలా ఉంటాయి. ఈ మొక్కను చాలా ప్రసిద్ధిగాంచిన మొక్క అని కూడా అంటారు. ఇది వృద్ధాప్యాన్ని నివారించి మరియు చర్మాన్ని కూడా తెల్లగా చేస్తుంది. ముఖం పైన మొటిమలు, పింపుల్స్, ఇంకేమైనా డార్క్ మచ్చలు ఇంకేమైనా ఉన్నా కానీ పోతాయి. ఇది పశ్చిమ కనుమలు, నేపాల్, ఆఫ్ఘనిస్తాన్, భారతదేశం, శ్రీలంక, పాకిస్తాన్, ఆస్ట్రేలియా మరియు దక్షిణాఫ్రికా లాంటి వివిధ ప్రాంతాల్లో కూడా ఈ చెట్టు మనకు కనిపిస్తుందండి. ఇది మనకు పొలాల్లో చాలా తక్కువగా కనిపిస్తుంటుంది. అడవుల్లో చాలా ఎక్కువగా కనిపిస్తాయి ఈ చెట్లు. మీరు పొలానికి లేదా అడవులకు వెళ్ళినప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ చెట్టు కనిపిస్తుంది. ఈ చెట్టు కాయలు పుల్లగాను పండ్లు తీయగాను ఉంటాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. మీరు కూడా టేస్ట్ చేయండి, తినండి. ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.